ఇప్పుడు కొన్ని సంక్షిప్త వార్తలను చూద్దాం. మీకు కష్టం వస్తే తోడుగా ఉంటా, కంటికి రెప్పలా కాపాడుకుంటా. నేను నా బిడ్డ ఓటమి పాలైనా మీ అందరిపై దాడి చేస్తున్నారని తట్టుకోలేకపోయా. ఓటమి బాధను కడుపులో దాచుకుని మీ అందరికీ అండగా నిలబడాలని నిర్ణయించుకున్న ప్రస్తుత ప్రభుత్వం ఇచ్చిన సూపర్ 6 పథకాలు అమలు చేయలేక మాయమాటలతో జాప్యం చేస్తున్నందుకు ప్రజలే ప్రతిపక్షమై ప్రశ్నిస్తున్నారు. మనం కూడా ఇప్పటి నుంచే పోరాటాలకు సిద్ధం కావాలని మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి స్పష్టం చేశారు. 78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా చంద్రగిరి నియోజకవర్గ పరిధిలోని సర్పంచులు, ఎంపీటీసీలు, YSR Congress party ముఖ్య నేతలకు మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి తేనేటి విందు కార్యక్రమం ఏర్పాటు చేశారు. తిరుపతి రూరల్ మండల పరిధిలోని ఓ ప్రైవేటు హోటల్ ఆవరణంలో ఏర్పాటు చేసిన తేనేటి విందుకు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఏ విషయంలో అయినా తన కుటుంబ సభ్యులతో సమానంగా చూసుకునే చెవిరెడ్డి వంటి నాయకుడు వెంట ఎందాకైనా వస్తామని, ఎంతకైనా తెగిస్తామని పలువురు పార్టీ నేతలు, ప్రజా ప్రతినిధులు వెల్లడించారు. గత 5 ఏళ్లలో ఎక్కడా అరాచకాలు జరగలేదని, అన్ని రాజకీయ పార్టీలకు చెందిన నేతలు సంతోషంగా జీవనం సాగించారని, పల్లెల్లో రాజకీయ గొడవలు లేకుండా జాగ్రత్తగా చూసుకున్నందుకు ఇప్పుడు మా పార్టీ నేతలు కార్యకర్తలపై దాడులు చేస్తారా? ఇదెక్కడి న్యాయం? ఇది చంద్రగిరి సంస్కృతి కాదు. ఇప్పుడు జరిగే దాడులకు భవిష్యత్తులో సమాధానం ఇస్తామని సున్నితంగా హెచ్చరించారు. చెవిరెడ్డి తేనేటి విందుకు హాజరైన ప్రజా ప్రతినిధులు, పార్టీ ముఖ్య నేతలు అందరికీ 15 రకాల శాకాహార వంటకాలతో అల్పాహారం ఏర్పాటు చేశారు. తేనేటి విందుకు వచ్చిన అతిథులు అందరికీ చెవిరెడ్డి, ఆయన ఇద్దరు కుమారులు స్వయంగా వడ్డించి కలిసిమెలిసి ఆత్మీయతను పంచుకున్నారు. ఓటమి బాధలో కూడా ఆ కుటుంబం చూపించే ఆదరణ పలువురు మహిళా ప్రజా ప్రతినిధులు భావోద్వేగంతో కన్నీరు పెట్టుకున్నారు.